ఫ్లవర్స్తో సహా ఈ డిజైన్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, 6 6 అనేది 12 దారాలు అనేవి తీసుకున్నాను. మీరు కావాలంటే 8 8 16 కూడా తీసుకోవచ్చు. నాట్ అనేది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. చూసారా ఎలా వేస్తున్నానో చూడండి. లోంగా నాట్ అనేది అలా వేసి ఆ నాట్ అనేది దాని మీద వదిలేయాలి. చూసారా ఎలా పడిందో. ఇది లోంగం లాగా ఉండిద్ది కాబట్టి దీన్ని లోంగా నాట్ అని అంటారు. చూడండి, పక్క పక్కనే వేసుకుంటూ ఆ రౌండ్ మీద వెనకాల ఏదైతే సర్కిల్ నుంచి మొదలవ్వాలి, చూడండి ఇక్కడ నుంచి మొదలవ్వాలి. అయిన తర్వాత ఆ లోంగా అనేది వేసిన తర్వాత కరెక్ట్గా దాన్ని లోంగా లోంగా ఆనుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇది చాలా చాలా easy work my dear friends, జాగ్రత్తగా చేసేయవచ్చు మీరు. ఈ డిజైన్ చూడండి, లోంగా అనేది వేసుకుంటూ వెళ్తున్నాను. సేమ్ అలాగే చూసారా, అక్కడ నుంచి తీయడం, లోంగా తయారు చేసుకోవడం, కరెక్ట్గా సర్కిల్ బయట లైన్ అనేది దాని మీద వేసేయడం. ఇదే ట్రిక్ అన్నమాట. ఈ ట్రిక్ అనేది కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళాల్సింది, ఇలా కుట్టుకుంటూ లొంగా లొంగా. ఆ సర్కిల్ అనేది ఎక్కడా మిస్ అవ్వకూడదు. వెనకాల సర్కిల్నే బేస్ చేసుకుంటూ బయట ఉండే సర్కిల్కి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూసారు కదా డియర్ ఫ్రెండ్స్, అలా ఈజీగా కుట్టండి. ముందు అనేది మొదలుపెట్టిన కాడ నుంచి సగం దాకా అయ్యేదాకా ఫినిషింగ్ అనేది కనిపించదు. మీరు 4-5 వేసి బాగా వేయలేదని చెప్పి, బాగా రాలేదని చెప్పి విప్పమాకండి. అది చూసారా, సగం వచ్చేటప్పటికి కరెక్ట్ షేప్ అనేది ఇప్పుడు మాకు కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అలా షేప్ అనేది కనిపించాలంటే ఖచ్చితంగా మీరు ఒక్కొక్కటి అలా వేసుకుంటూ వెళ్ళి సగం సగం ఫ్లవర్, 3 ఫ్లవర్స్ అనేవి వేసుకోండి ఒక హ్యాండ్కి.
నేను చేసేది సెకండ్ క్వాలిటీ గురించి.
ఎంత ఎక్సలెంట్గా ఉంటాయంటే ఈ వర్క్ అనేది చాలా కాస్ట్లీ వర్క్లో ఒక వర్క్ కాబట్టి మీరు స్వయంగా మీరే చాలామంది చెప్తారు ఈ వర్క్ అనేది ఎంత బాగుందనేది.
ఫస్ట్ క్వాలిటీ కావాలంటే ఇంకా నేర్చుకోవచ్చు. ఈ ఫ్యూచర్లో మీకు ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. ప్రజెంట్ మాత్రం మీకు ఇది మాత్రం ఖచ్చితంగా ఒక ఫినిషింగ్ అనేది చేసి చూపిస్తున్నాను.
ఈ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి, చాలా చాలా సులభంగా కుట్టేయగలుగుతారు ఈ వర్క్ అనేది.
ఇక్కడ ఎండ్ అయిపోయిందండి. ఎండ్ అయిపోతే మీకు ఎక్కడైనా గ్యాప్లు అనిపిస్తే అక్కడ గ్యాప్ అనేది చూసి జాగ్రత్తగా అక్కడ కూడా ఫిల్ చేసేయండి.
దానికన్నా ముందు my dear ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఒక విషయం అనేది తెలియపరచాలనుకుంటున్నాను.
ఓకే my dear friends,
ఏంటంటే ఆ విషయం అనేది చూడండి ఫ్రెండ్స్, ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. దీని ద్వారా వర్క్ నేర్చుకునే వాళ్ళకి తొందరగా వర్క్ వచ్చేస్తుంది. ఇవి ఎలాంటి హై క్వాలిటీ అంటే దీన్ని మించిన సూదులు లేవు. ఫస్ట్ క్వాలిటీలో ఏదైనా సూదులు వస్తాయంటే అవి ముంబై సూదులే వస్తాయి. చాలామంది వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ సూదులు వాడడం వల్ల 100% వర్క్ అనేది వస్తుంది. ఎందుకంటే ఈ స్మూత్నెస్ అనేది ఉంటాయి, పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి, తొందరగా వర్క్ వచ్చే విధంగా ఈ సూదుకి స్మూత్నెస్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. బయట దేశాల్లో వెళ్ళి వర్క్ చేసుకుని ఉపాధి సంపాదించుకునే వాళ్ళు ఈ సూదులే ఎక్కువ తీసుకెళ్తారు. ఎందుకంటే ఇవి ఇబ్బంది పెట్టవు, చాలా చాలా బాగుంటాయి, హై క్వాలిటీ అనమాట. ఇవి కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS చేయండి.
ఎక్కడైనా గ్యాప్ అని మీకు అనిపిస్తే అర్థం చేసుకోండి. ఎక్కడైనా మీకు గ్యాప్ లాగా అనిపిస్తుంది ఖచ్చితంగా అక్కడ మీరు ఫిల్ చేసేయండి ఇలా వేసి. ఓకేనా? చూడండి ఫిల్ అయిపోయింది. ఎక్కడైనా అనిపిస్తే, లేకపోతే పర్లేదు, ఏం అవసరం లేదు. మీరు ఇది చేయాల్సిన ఫిల్ చేయాల్సిన అవసరమే అసలు లేదు. ఓకేనా my dear friends, ఇక్కడతో గ్యాప్ అనేది ఫిల్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం. చూడండి, కట్ చేస్తున్నా కత్తెర. చమ్కీ అనేది తీసుకున్నా అండి. చమ్కీ అనేది ఒక వేలుతో ఇలా తీసుకోండి. తీసుకుని ప్రతి ఆకులో కూడా చేసుకుంటూ వెళ్ళిపోండి. ప్రతి ఆకులో కూడా చమ్కీ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే, ఏం పని లేదు, చాలా ఈజీ పని అండి. చమ్కీ ఖచ్చితంగా ప్రతి ఆకులో వేసుకుంటూ వెళ్ళిపోండి, మాట్లాడే పని లేదు, ఎక్కడ ఆగొద్దు. మీరు ఆగారా వర్క్ అనేది ఏంటంటే అటు ఇటు ఒక్క చేతి మీద అయిపోవాలి. ఈ థ్రెడ్ అనేది లోంగులు ఇక్కడ వేసిన తర్వాత ఆ థ్రెడ్డే మిగిలితే ఖచ్చితంగా ఇది మీరు వేసుకుంటూ వెళ్ళిపోండి ఆధారంతో. ఇక పని అనేది కంప్లీట్ అక్కడితో అయిపోయింది. చూడండి, ఖచ్చితంగా ఈ చమ్కీలు అనేవి యూజ్ చేయాల్సిందే, చేస్తేనే మీకు ఒక అట్రాక్టివ్ లుక్ అనేది వచ్చేసింది. ఓకే, టైం టేకింగ్ కదా, టైం ఎక్కువ పట్టిద్ది, నైస్గా ఉండిద్ది, నచ్చిద్ది, చూడంగానే నచ్చిద్ది వర్క్ అనేది. దీని వర్క్ యొక్క వాల్యూ అది. ఓకేనా? ఈ కాశ్మీర్ వర్క్ అనేది మీకు చేస్తున్నాను.
ఎక్కువగా అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఎక్కువగా సింగిల్ థ్రెడ్డే కుడతారనమాట. కాశ్మీరీ వర్క్ అంటారు ఇక్కడ ఇండియా ప్రకారం అయితే. ఇది ఒక దారంతో నడిచే సూత్తోనే కుట్టాలి.
ఇది ఫారెన్ కంట్రీస్లో ఎక్కువగా చేపించుకుంటే వర్క్ ఇది. ఇది ఇక్కడని కాదు, ప్రపంచం మొత్తం ఉన్న వర్క్ ఇది. నాకు 2012లో సౌత్ ఆఫ్రికాలో వీసా వచ్చింది ఈ వర్క్ గురించి. నేను వెళ్ళలేదు ఆ టైంలో, ఎందుకంటే నా ఊరన్నా నా ఆంధ్ర అన్నా నాకు చాలా చాలా ఇష్టం. ఈ ఊరు నుంచి వెళ్ళడం నాకు ఇష్టం ఉండలేక రిజెక్ట్ చేశాను. ఆ టైంలో ఈ వర్కులే అనమాట. ఏం వర్కులు నడుస్తాయి అక్కడ అని తెలుసుకుంటే కాశ్మీరీ వర్క్. కాశ్మీరీ వర్క్ అంటే సింగిల్ థ్రెడ్తో కుట్టడమే, నైస్గా ఉంటుంది వర్క్ అంతా. అసలు ఏంటి ఇలా ఉంది ఏంటి అని చెప్పి షాక్ అయిపోవడమే మీరు. ఓకేనా?
చూడండి, చాలామంది ఏం చేస్తారంటే సిల్క్ థ్రెడ్ అనేది సింగిల్గా కుట్టేటప్పటికి అలవాటు ఉండదు. ఇప్పుడు నేను డబల్ థ్రెడ్తో చేస్తున్నాను వర్క్ అనేది. చేసినప్పుడు అలవాటు అయిపోయి ఉంటుంది. సింగిల్ థ్రెడ్లోకి వచ్చంగానే మీకు ఎక్కువ వర్క్ చేసేటప్పటికి మీకు కొత్తలా కనిపించిద్ది అనమాట. ఇక్కడ చూడండి, నేను రెండు దారాలతోనే వేస్తున్నాను అవుట్లైన్ అనేది, లోపల అవుట్లైన్ అనేది చూసారు కదా. ఈ రెండు సిల్క్ థ్రెడ్లతోనే అవుట్లైన్ వేస్తున్నాను, అది సింగిల్ కాదు. దాంతోపాటు చూడండి, మీకు కొత్తగా అనిపించింది సింగిల్ థ్రెడ్తో కుట్టడం అనేది. కనీసం మీకు 2 డేస్ అనేది, 2 డేస్ కూడా అవసరం లేదు, 1 డే పైన అవుతే మీకు అలవాటు అయిపోయింది. మళ్ళీ మళ్ళీ డబల్ థ్రెడ్ ఎలా కుడుతున్నారు చూసారా, ఫాస్ట్ అలాగే కుట్టేస్తారు ఈజీగా. ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక అలవాటు అనేది ఉండాలి. మనం సింగిల్ థ్రెడ్డే కుట్టామనుకోండి, అదే మనకి అలవాటు అయిపోయింది, ఇంకా అదే మనకి ఇష్టంగా ఉండిద్ది అనమాట. ఈ వర్క్లో ఒక అలవాట్లు ఉంటాయి, ఆ అలవాట్ల ప్రకారంగా మీకు చెప్తున్నాను.
ఒక్క అవుట్లైన్లో ఎంత లుక్ ఉండిద్దంటే అది సపరేట్ కలర్ ఉండాలి, సపరేట్ కలర్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి my dear friends. దానికి దీనికి సంబంధం ఉండకూడదు. ఆ ఉద్దేశంతో మేము ఆ కలర్ అనేది యూజ్ చేయడం జరిగింది. జాగ్రత్తగా చూడండి, సెంటర్, ఓన్లీ సెంటర్ వర్క్ చూడండి ఎంత లుక్ వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చేద్దాం.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ వచ్చేది చాలా చాలా ఇంపార్టెంట్ వర్క్, జాగ్రత్తగా గమనించండి.
చూడండి ఇక్కడ 4 4 8 వేయాలి దారాలు అనేవి, ఓకేనా. సూదులు ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు మొదలు పెడదాం. చూడండి ఎలా వేస్తున్నానో కరెక్ట్గా చూడండి. ఈ ఫ్లవర్ మీద ఎలా వేస్తున్నానో జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఈ ఫ్లవర్కి కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి అండి, లైట్గా ఏదైతే రెండు రెండు లోంగాలు ఉంటాయి చూసారా, దాని మధ్యలో ఇలా తీసుకుని కరెక్ట్గా ఆ లోంగాల మధ్యలోనే ఒక ప్రింట్ అనేది వేసే ఇలా హోల్స్ అనే హోల్లోకి వేసుకుంటూ ప్రతిదీ కూడా వెళ్ళిపోవాలండి. చూడండి మళ్ళీ తీస్తున్నాను చూడండి, ఇలా ప్రతి లోంగాలోకి సెంటర్లోకి వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదే వర్క్ జాగ్రత్తగా చూడండి my dear friends. ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. అసలు ఎలా కుట్టాము కూడా ఎదుటివాడికి తెలియకూడదు, అలా ఉండే వర్క్ కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్, ఈ లోంగాలు రెండు లోంగాలు పక్కపక్కన ఉన్న దాంట్లో మధ్యలో
సరిగ్గా కట్ అవ్వకుండా ముక్కలు ముక్కలు అనేవి సైడ్లో వచ్చేస్తాయి. ఇలా ఇక్కడ ఒక చిన్న చిన్న ముక్కలు కనిపిస్తుంటాయి, అలా కనిపించకూడదు. కట్ చేసి టక్కని అది స్మూత్గా ఉండాలి, కనిపించకూడదు కట్ చేసిన కూడా, అలా ఉండాలి ముక్క అనేది. నెక్స్ట్ వెళ్ళిపోదాం. చూడండి 10 నెంబర్ సూది, ఇది చాలా సన్న సూది, జర్దోసి దాంట్లోకి తేలిగ్గా వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఒక దారం తీసుకుని ఇక్కడ అనేది చక్కగా ఒక రౌండ్ అనేది వేసుకోండి. ఇలా ఇలా పక్కనే వేసేయండి. పక్కన వేసిన తర్వాత స్ప్రింగ్ అనేది ఇలా వచ్చిందండి. చూశారు కదా ఎంత నైస్గా వచ్చింది స్ప్రింగ్ అనేది. అలాగే రావాలండి ప్రతిదీ కూడా, గుర్తుపెట్టుకోండి. పక్కన మళ్ళీ ఇంకోటి తీయండి. తీసిన తర్వాత ఇంకోటి తీసుకోండి మీరు చక్కగా తీసుకుని దాని పక్కనే జస్ట్ వేసిన తర్వాత చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, దగ్గరికి వచ్చింది కదా. వచ్చేటప్పటికి ఎలా అయిద్దో చూడండి. స్ప్రింగ్ అనేది కొంచెం కింద ఇలా లాక్కోవాలి. లాక్కున్న తర్వాత స్ప్రింగ్ అనేది అయిపోయింది. ఒక ఫ్లవర్ లాగా వెళ్ళాలండి మొత్తం అనేది. ఒక ఫ్లవర్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే దాని దాని దగ్గరే వాటి వాటి దగ్గరే ఒక స్ప్రింగ్ అనేది ఫ్లవర్ లాగా చక్కగా కింద నుంచి లాగండి. మీరు డేర్ చేయాలి ఖచ్చితంగా. మాకు వచ్చింది ఎందుకు రాదు, నేను ఎలా ఇస్తున్నాను మీకు చూపిస్తున్నాను కదా క్లారిటీగా. ఇలా చూడండి, క్లారిటీగా నేను చూపిస్తున్నాను మీకు. అలా మాకు కూడా ఎందుకు రాదు, ట్రై చేస్తేనే కదా వచ్చేది. మీరు ట్రై చేయకుండా అమ్మో ఇది చాలా హై రేంజ్ కాస్ట్లీ వర్క్, దీంట్లో మేము అసలు కుట్టలేం, అసలు మన వల్ల కాదు అనేవాళ్ళు కూడా కుడతారండి. ఖచ్చితంగా మీరు ఒక అడుగు వేసి ట్రై చేస్తే. చూడండి my dear friend, ఇది ఫ్లవర్ లాగా తిరుగుతూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా చూడండి మళ్ళీ వేస్తున్నాను ఒక పక్క అనేది ఎండింగ్లోకి వచ్చేసిందండి. ఈ ప్రతిదీ కూడా ముక్కలు అనేవి జాగ్రత్తగా తీసుకోండి. ఒక లెవెల్ తీసుకోవాలి మీరు, ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఇది చూడండి లెవెల్కి తీసుకున్న తర్వాత ఫైనల్లోకి వచ్చేసిందండి ఈ ఫ్లవర్ అనేది. ఫైనల్లోకి వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా ఇలా ఇలా నొక్కండి మీరు ప్రతిదీ. నొక్కిన తర్వాత ఏంటంటే ఒక గ్యాపింగ్ అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా అది ఒక ఇంకోటి వేసేయండి అక్కడ కావాలంటే. ఓకే my dear friends, ఖచ్చితంగా ఇంకోటి వేసేయాల్సింది. వేసేసిన తర్వాత ఏంటంటే ఫ్లవర్ అనేది ఇక్కడ నుంచి మొదలైంది. నెక్స్ట్ స్టెప్ అనేది మొదలవుతుంది చూడండి. నెక్స్ట్ స్టెప్ అనేది వేసుకుంటూ వెళ్ళా. నెక్స్ట్ స్టెప్లో కొంచెం ఒక రౌండ్ వేస్తే చాలు, అయిపోయింది పని అయిపోయినట్టే. ఒక రౌండ్ వేసాం కదా, నెక్స్ట్ రౌండ్ ఇది సెకండ్ రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్తున్నా చూడండి జాగ్రత్తగా చూడండి. సెకండ్ రౌండ్ అయిన తర్వాత వర్క్ అనేది ఎండ్ అయిపోయినట్టే. ఆ సెకండ్ రౌండ్ దగ్గరే మీరు తడబడవద్దు అస్సలు, ఎక్కడ ఉంటే అక్కడ తిప్పుకుంటూ వెళ్ళిపోండి. కావాలంటే ఒక 10-15 సార్లు ప్రాక్టీస్ చేయండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు. ఇది పెద్ద వర్క్ ఏం కాదు my friends, చాలా పెద్ద వర్క్ ఏం కాదు ఇది, గుర్తుపెట్టుకోండి. మీకు డేర్ చేయాలి, డేర్ చేసి కుట్టడమే మీకు కావాల్సింది. ఒక్కసారి కుట్టడం వచ్చేసింది అనుకోండి, అసలు ఒక్కసారి చేయి తిరిగింది అనుకోండి, చేయి తిరగడం ఏం కాదు, ఇది ప్రాక్టీస్ మీద ఏం ఉండదు. చూసుకోండి జాగ్రత్తగా. ఏమైనా ఇలా అంటే మాత్రం ఖచ్చితంగా ఇలా సూత్తో ఇలా పట్టుకుని ఇలా అనండి, కొంచెం కిందకి లాగండి. లాగిన తర్వాత మరొకసారి చూపిస్తున్నాను చూడండి, గ్యాప్ అనేది ఉండకూడదు, ఒక రౌండ్ అనేది తయారైపోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఫైనలీగా వచ్చేసింది వర్క్ అనేది. ఫైనలీగా వచ్చేసిన తర్వాత చూసారా రౌండ్ వచ్చేసింది. ఇంకోటి ఒకటి వేస్తే అయిపోయినట్టు ఇక పని. చూడండి నెక్స్ట్ ఫైనల్ లాస్ట్ ముక్క కూడా వేసేస్తున్నాను. అంటే ఒక రౌండ్ అనమాట, ఒక రౌండ్ అనేది కంప్లీట్ అయిపోయింది ఇక్కడతో. తెలిసింది కదా my dear friends, ఇక్కడతో ఒక రౌండ్ అనేది ఫిల్ అయిపోయింది. చూసారుగా, జాగ్రత్త చూడండి. ఇది ప్రతిదీ కూడా ఒక రౌండ్ అనేది కంప్లీట్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి, మీరు కింద నుంచి దారం లాక్కుని చక్కగా దీన్ని ఒక రౌండ్ లాగా కుట్టుకుంటూ వెళ్ళండి. ఎలా వెళ్తారు చూడండి, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫ్లవర్ని ఫ్లవర్గా తీసుకెళ్ళిపోవడమే.
చూడండి, ఫ్లవర్ని చక్కగా ఈ ఫ్లవర్ లాగే తీసుకెళ్ళిపోవడం అయిపోయింది. ఇక ఫ్లవర్ అనేది ఇక్కడ ఒక అవుట్లైన్ వేసేయండి. అవుట్లైన్ ఎందుకు వేస్తున్నా అంటే అవి చక్కగా ఒక ఆనుకుని ఒక పద్ధతిలోకి వెళ్ళిపోతాయి. ఇవన్నీ కలుపుకుంటూ వెళ్తున్నాం. ఎలా వెళ్తున్నాం? దీని అన్నింటినీ ఇలా కలుపుకుంటూ వెళ్తున్నానండి. ఇక్కడ హోల్ గ్యాప్ అనేది వచ్చేసింది. ఆ గ్యాప్లో ఏం పెట్టాలంటే స్టోన్స్ జర్కన్స్ పెట్టాలి. ఎలా పెట్టాలో చూపిస్తున్నాను చూడండి. గమ్ అనేది పెట్టేశాను. గమ్ అనేది పెట్టేసిన తర్వాత ఈ ఫెవిక్ గ్లూతో ఖచ్చితంగా మీరు చూడండి ఒకసారి, ఐడియా అనేది మీకు తెలియాలని చెప్పి నేను చేస్తున్నాను. ఇది చూడండి జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమైంది. ఇలా ప్రతి స్టోన్ అనేది ఒక 3 స్టోన్స్ అనేవి పెట్టుకోండి చక్కగా. ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దంటే హై రేంజ్ కాస్ట్లీ వర్క్ అండి ఇది, గుర్తుపెట్టుకోండి my dear friends. జాగ్రత్తగా ఇప్పుడు చూడండి, జూమ్ చేసి జరుదు ఇవి తీసాను. ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. దీన్ని కాశ్మీరీ వర్క్ అంటారు. మీ కాశ్మీరీ అని చెప్పి కన్ఫ్యూజ్ అవ్వమాకండి. కాశ్మీరీ అంటే సింగిల్ థ్రెడ్ ఎక్కడైనా అక్కడక్కడ వచ్చినా అది కాశ్మీరీ వర్కే అనిపించుకునేది. ఖచ్చితంగా చూడండి my dear friends, మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఒక వీడియో
ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే 2 కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ 2 కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అనమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత RI పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్ గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100% గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా
కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి, కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1 గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.